గౌరవనీయులు అంగన్వాడీ సూపర్వైజర్ మరియు అంగన్వాడీ టీచర్ గారికి నమస్కారం అండి. ఈ వీడియోలో మనం milk OB అనేది ఎలాగ ఎంటర్ చేయాలనేది తెలుసుకుందామండి. అయితే ఈ విషయం అందరి టీచర్స్కి తెలుసు, కానీ ఒకసారి ఎలా చేయాలనేది చెప్తానండి. ఓకేనండి. ఇప్పుడు మనము ముందుగా మిల్క్ యాప్ అనేది ఓపెన్ చేద్దామండి. మిల్క్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది కదండి. ఆల్రెడీ చూడండి, ఇది ఆల్రెడీ లాగిన్ అయ్యింది కాబట్టి మనకి ఇప్పుడు చూపించట్లేదు, OB ఎంటర్ చేయమని చూపించట్లేదు కదా. ఒకసారి లాగౌట్ ఎంటర్ చేద్దామండి, లాగౌట్ కొడదామండి. లాగౌట్ చేసిన తర్వాత పైన అంగన్వాడీ టీచర్ యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలండి. ఓకే, ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఉంది కదండి, ఈ క్యాప్స్ అని కింద బాక్స్లో ఎంటర్ చేయాలండి. కింద బాక్స్లో టచ్ చేసినట్లయితే ఇలాగా కీబోర్డ్ వస్తుంది. కీబోర్డ్ వచ్చిన తర్వాత ఆ క్యాప్స్ని మనము ఎంటర్ చేయాలి. ఈ క్యాప్స్ మనకు అర్థం కాలేదనుకోండి, ఇక్కడ రీక్యాప్స్ ఉంది కదండి, క్యాప్సా క్లిక్ చేసినట్లయితే మనకి మళ్ళీ వేరే క్యాప్సా వస్తుంది. ఆ క్యాప్స్ అని ఎంటర్ చేద్దాం. ఓకే, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యారం, ఇక్కడ సెండ్ ఓటీపీ అనేది ఇక్కడ కనిపించట్లేదు. ఈ కీబోర్డ్ అనేది కనిపించింది, కొంతమందికి కనిపిస్తుంది, కొంతమంది కనిపించదు. సో ఈ కీబోర్డ్ తీయాలంటే కింద చూడండి, ఈ ఏరో మార్క్ అనేది టచ్ చేస్తే కీబోర్డు పైకి కిందకి వెళ్ళిపోద్ది. కానీ కొంతమందికి ఏరో మార్క్ అనేది రైట్ సైడ్ ఉంటుంది. రైట్ సైడ్ ఉండేటప్పుడు మీరు టచ్ చేశారనుకోండి, యాప్ ఏమో బ్యాక్కి వెళ్ళిపోద్ది. కొంతమంది టీచర్స్ అనుకుంటారు, ఈ కీబోర్డ్ అదే ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ కావాలంటే మనకి ఇది బ్యాక్ వెళ్ళాలంటే ఇది అదే కీబోర్డు పోవాలంటే ఇది కొడితే కొన్ని రైట్ సైడ్ ఉన్నట్టు, రైట్ సైడు ఏరో మార్క్ ఉండేటప్పుడు మీరు ఇటు కానీ టచ్ చేస్తే యాప్ మొత్తం బ్యాక్ వెళ్ళిపోద్ది. కానీ ఇక్కడ ఏరో మార్క్ కిందకు ఉంది కాబట్టి అది టచ్ చేస్తే కీబోర్డ్ కిందకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు చూడండి, రైట్ సైడ్ ఉంది ఏరో మార్క్ అనేది. ఈ చూడండి కోను, ఏరో మార్క్ కోను రైట్ సైడ్ ఉంది కాబట్టి ఇప్పుడు టచ్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఈ ఏమవుద్ది అంటే యాప్ మొత్తం బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ ఓపెన్ చేస్తే మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, క్యాప్చా ఎంటర్ చేయాలి, సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి, ఇవన్నీ చేయాలి. కాబట్టి మీరు ఆ బ్యాక్ బటన్ అసలు టచ్ చేయకండి, సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఏరో మార్క్ కింద ఉంటేనే టచ్ చేయండి, కీబోర్డ్ కిందకి వెళ్తుంది. ఒకవేళ ఏరో మార్క్ కీబోర్డ్ ఉన్నప్పుడు కూడా ఏరో మార్క్ రైట్ సైడ్ ఉంటే మీరు రైట్ సైడ్ కొట్టకండి. రైట్ సైడ్ కొట్టకుండా ఇక్కడ ఈ సెండ్ ఓటీపీ బటన్ మీకు కనిపించకపోతే ఇక్కడ కీబోర్డ్ లేఅవుట్ అనేది మార్చుకోవాలి. అది ఎలా మార్చాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా లైక్ చేసుకోండి. అలాగైతే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు మీ మొబైల్కి అందరికంటే ముందుకు వస్తుంది. సో ఇప్పుడు కీబోర్డ్ లేఅవుట్ తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం ఈ కీబోర్డ్ని కిందకు దించేద్దాం. ఇప్పుడు సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఎంటర్ చేసిన తర్వాత చూడండి, కింద ఈ కీబోర్డు కిందకి ఏరో మార్క్ కిందకు ఉంది కాబట్టి టచ్ చేస్తే కిందకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు టచ్ చేసాను అనుకోండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోద్ది. కాబట్టి ఇప్పుడు రైట్ సైడ్ ఉండేటప్పుడు టచ్ చేయకూడదు. అప్పుడు వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేద్దాం. ఓకేనండి. ఇప్పుడు మంత్ అండ్ ఇయర్ ఇక్కడ వచ్చింది. మంత్ అండ్ ఇయర్ని మనము టచ్ చేయక్కర్లేదు. ఇక్కడ బ్యాచ్ నెంబర్ వేయాలి మనము. బ్యాచ్ నెంబర్ ఆటోమేటిక్ ఇక్కడ వస్తుందండి. బ్యాచ్ నెంబర్ అనేది మనకి పాలు వచ్చినప్పుడు బ్యాచ్ నెంబర్ ఇస్తాడు. ఇది బ్యాచ్ నెంబర్ ఎలాగంటే ఇక్కడ మనకు ఒక బ్యాచ్ నెంబరు, ఏదో ఒక బ్యాచ్ నెంబర్ ఇస్తారండి. యాక్చువల్గా బ్యాచ్ నెంబర్ ఉంది కదా, ఏదో ఒక బ్యాచ్ నెంబర్ ఇవ్వండి. మనకి 500 ml packets వచ్చాయి కదా, ఇవే టెట్రా ప్యాకెట్స్ ఇవే వచ్చాయి. కాబట్టి మనము ఈ వీటినే సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఒక 10 ప్యాకెట్లు మిగిలాయి అనుకోండి, 500 ప్యాకెట్లు అంటే 10 ప్యాకెట్లు అంటే 5 లీటర్లు. టిక్ పెట్టండి. అప్పుడు 5 లీటర్లు వచ్చాయి. మీకు 500 ml ఎన్ని ప్యాకెట్లు అయితే అక్కడ నెంబర్గా ఎంటర్ చేయండి, ఎన్ని ప్యాకెట్లు అనేది. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఇక్కడ 5 లీటర్లని చూపిస్తుంది. సో ఈ సెంటర్కి నీళ్ళు అనమాట లేవు కాబట్టి ఎంటర్ చేస్తుంది. యాడ్ స్టాక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా స్టాకు మనకి చూపిస్తుంది. సబ్మిట్ క్లిక్ చేద్దాం. సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే ఓకే అనేసి వస్తుంది. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుందాం.
ఓకే అండి, స్క్రీన్ షాట్ ఎందుకు తీసుకున్నామంటే మనం అంగన్వాడీ గ్రూప్లో పంపించాలి కదా సూపర్వైజర్ గారికి. ఓకేనండి, ఇక్కడ ఓకే అని టచ్ చేసినట్లయితే ఈ విధంగా మనకి OB పూర్తి అయిపోతుంది. ఓకేనండి, మనకి ఇక్కడ చూడండి OB balance అనేది మనం టోటల్ మనం నిల్లు పెట్టాము కాబట్టి ఈ విధంగా ఎంటర్ చేయాలండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు మాకు ఎంతో ప్రోత్సహించినట్లు ఉంటుంది. సో అలాగే మీ తోటి అంగన్వాడీ టీచర్స్కి ఈ వీడియో షేర్ చేసినట్లయితే కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది కనుక షేర్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.